नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పవర్లూమ్ పరిశ్రమ పట్ల సెస్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం పవర్లూమ్ పరిశ్రమకు సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడదాం పవర్లూమ్ పరిశ్రమలోని సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
సెస్ అధికారుల దౌర్జన్యం కావాలని కక్ష సాధింపు చర్యలు కొనసాగిస్తున్న సెస్ అధికారుల దౌర్జన్యం. పౌరులు పరిశ్రమలు సంక్షోభం నెట్టేసిన సెస్ అధికారుల దౌర్జన్యం. పౌరులు పరిశ్రమ సంక్షోభం నెట్టేసిన సెస్ అధికారుల దౌర్జన్యం. కరెంటు కట్ చేయడం అన్యాయం. వస్త్ర పరిశ్రమ ఐక్యత. కరెంటు వెంటనే యథావిధిగా సబ్సిడీ బిల్లులను కొట్టాలి. దిన జిమాలతోటి రిలే నిరాహార చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటికి స్పందిస్తలేదు. ఈరోజు సెస్ అధికారులు కూడా కావాలని ఇక్కడ పవర్లూమ్ పరిశ్రమ మొత్తం పూర్తిగా సంక్షోభంలో కూరుకునే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. కావాలని రెండు మీటర్లు ఉన్నా మూడు మీటర్లు ఉన్నా వాళ్ళు కావాలని తడికడి కింద మరి అన్యాయంగా బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. మరి దాంతోపాటు వాళ్లకు ఇక్కడ సెస్ అధికారుల లాభాల గురించి ఏడు ఐదు ఆరేళ్ల కింద ఉన్నటువంటి కట్టిన బిల్లులను కూడా కట్టలేదని చెప్పేసి ఇక్కడ యజమానులను, పవర్లూమ్ యజమానులను దొంగలుగా పరిగణించే విధంగా ఇక్కడ సెస్ అధికారులు వివరిస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. దాని గురించే ఈరోజు సెస్ ఆఫీసు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సెస్ అధికారులు ప్రభుత్వాన్ని వినియోగించాలి. ఇక్కడ పవర్లూమ్ పరిశ్రమ నాలుగో కేటగిరీ కింద కేటాయించే కేటాయించే విధంగా మీరు నిర్ణయం చేయాలి. నాలుగో కేటగిరీ నుంచి ఆ పది హెచ్పీల తరఫున యాభై శాతం సబ్సిడీ కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మేము జేసీ ఆధ్వర్యంలో పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. రేపు ఇది ప్రభుత్వం పూర్తిగా వస్త్ర పరిశ్రమ నిర్లక్ష్యంగా వేరుస్తూ ఉన్నది కాబట్టి వస్త్ర పరిశ్రమ పూర్తిగా బంద్ పడింది. కార్మికులు ఉపాధి పోయింది, దాని మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ ఉపాధి పోయింది. దాని సిరిసిల్లలో ఉన్న వ్యాపార వర్గాలు కూడా మరి వ్యాపారాలు నడవకుండా పోతున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే వస్త్ర పరిశ్రమను సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఉపాధి చూపించాలని డిమాండ్ తోటి మరి పోరాటాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు సిరిసిల్ల పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి సిరిసిల్ల పట్టణ ప్రజలు, అట్లాగే వ్యాపారస్తులు, యజమానులు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు ఆ పట్టణ బంద్కు, మిగతా రాజకీయ పార్టీలు అన్ని కూడా మరి పట్టణ బంద్కు సహకరించి మరి రేపటి జరిగే బంద్ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తాను. అందరూ ఈ బంద్ను విజయవంతం చేసి మన ఏదైతే ప్రధాన డిమాండ్ ఉందో ఇక్కడ వస్త్ర పరిశ్రమ కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వారికి ఉపాధి లేక వారి కుటుంబాలను పోషించుకోలేక ఇప్పటికే పది మంది కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్యలకు గురై గురైన విషయం మన అందరికీ తెలుసు. మరి ఇప్పటికైనా ఈ సమస్యలు పరిష్కరించాలని గత మూడు రోజులుగా వస్త్ర పరిశ్రమలోని అనుబంధ సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఇక్కడ సెస్ చైర్మన్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు టీఆర్ బీఆర్ఎస్కు సంబంధించిన సెస్ చైర్మన్ కనుకనే మీరు గత ప్రభుత్వంలో బిల్లుల విషయం జోలికి పోకుండా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ కపట ప్రేమ ప్రదర్శిస్తూ ఉన్నారు. మీ విషయము మీకు ఈ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు.
ఇప్పటికైనా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, మీరు గతంలో ఏదైతే యాభై శాతం విద్యుత్ సబ్సిడీ కొనసాగించారో అది యథావిధిగా కొనసాగిస్తూనే రెండు మీటర్లకు ఉచిత విద్యుత్తుని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆ క్రమంలోనే ఈరోజు సెస్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తూనే ఉన్నాము. మేము అట్లే అదే క్రమంలో రేపటి రోజున సిరిసిల్ల బంద్ పిలుపునిచ్చాం కనుక సిరిసిల్లాలోని వస్త్ర వాణిజ్య సంపదలు హోటళ్ళ వారు, సినిమా టాకీస్ వారందరూ కూడా ఈ బంద్కు మాకు మద్దతు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ఆరు మాసాలుగా సిరిసిల్లాలోని పవర్లూమ్ పరిశ్రమ పూర్తి పూర్తిగా మూతపడ్డది. ఫలితంగా దానిపై ఆధారపడ్డ ప్రత్యక్షంగా ఇరవై వేల మంది.
మొత్తం వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి కార్మిక వర్గం, యాజమాన్య వర్గం, అలాగే ఆసాంల వర్గం, వెరసి పట్టణంలో ఉన్నటువంటి మొత్తం వస్త్ర పరిశ్రమ అందరూ కూడా జేఏసీగా ఏర్పడి మరి మూడు రోజుల నుంచి ఈ రిలే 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 నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈరోజు సెస్ ఆఫీస్ ముందర కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంబడే ఆలోచించి మొట్టమొదలు ఈ రెండు మూడు మీటర్లు అనేది కాకుండా ఆ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అవుతుంది, దాన్ని దాని దాని ప్రకారంగా బిల్లులు వసూలు చేసుకుంటే ఒక మొట్టమొదటి ఒక పరిష్కారం అయిపోతుంది. తర్వాత ఎక్కడో ఆరు లక్షలు పది లక్షలు ఆ మూడు మూడేళ్ళ రెండేళ్ళ కలిపి మొత్తం ఇప్పుడు ఆ బిల్లు కట్టాలంటే ఫస్ట్ సేట్లందరూ కార్ఖానా అమ్ముకోవాలి, లూములు అమ్ముకోవాలి, వాడు బజార్లకు రావాలి. అయితే అదొకటి పరిష్కారం అవుతుంది. బహుశా మరి ఈ నాలుగు బిల్లులు నాలుగు మీటర్లు కలిపి ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటారు, నాలుగు పొజిషన్లు ఉంటాయి. మరి నాలుగు మీటర్లు ఒకటే ఒక ఒకటే పేరు మీద కడితే వాడు చిన్నోడు కడతాడా పెద్దోడు కడతాడా? మరి అదే పెద్ద మనిషి చైర్మన్ అక్కడ ఉన్నటువంటి మా అందులో ఉన్నటువంటి సభ్యులు ఉన్నారు కదా, ఆ సభ్యు సభ్యులందరూ వచ్చి ఆడ కూర్చొని పరిష్కారం చేయరు, మీరే కడతాం, ఎట్లా కట్టాలి ఎవడు కట్టాలని వీళ్ళే చెప్తే మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి కాబట్టి ఇట్లాంటి ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి చివరికి వీళ్ళ ఆలోచన ఏంటంటే సిరిసిల్లలో పవర్లూమ్ పరిశ్రమ లేకుండా మొత్తం ఖతం కావాలి. ఇట్లాంటి ఒక దుర్మార్గ ఆలోచనలు పర్యావరణ విధంగా అది ఇది ఇప్పటికైనా ఒక మంచి ఆలోచన చేయరి. మేము ఒకటే కోరుతున్నాం, ఈ సమస్య పరిష్కరించండి మొదలు. ఆ తర్వాత పరిశ్రమకు సంబంధించినటువంటి ఏదైతే బతుకమ్మ చీరలు కాకుండా చాలా రకాలుగా తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నో ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించినటువంటి ఏదో ఒక పట్టిస్తే ఒక ఆరు ఆరు నెలలు ఎనిమిది నెలల దాకా నడవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆ రకంగా పరిశ్రమను మేము బట్టగట్టించు కాదు, మీరే పరిశ్రమ బట్టగట్టే రకంగా చేయండి, మా విన్నపం అది. చివరిగా మేము చెప్పేది ఏంటంటే ఈ బోర్డు ప్రకారంగా ఒక మండలానికి ఇచ్చేటువంటి అంటే రైతులకు ఇచ్చే ఉచిత విద్యుత్ ఏదో ఈ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఒక మండలానికి ఇస్తే ఈ కనెక్షన్ సరిపోతుంది. మేము ఎప్పటికి అడుగుతున్నాం, ఒక ఐదేళ్ళు ఒక ఐదు సంవత్సరాలు ఈ పరిశ్రమను ఆదుకునే విధంగా ఉచిత కరెంట్ ఇవ్వండి. ఎందుకంటే మనకు తెలుసు ఉచిత కరెంటుతో పాటు రైతులకు మొన్ననే రుణమాఫీ కూడా చేశారు, చేస్తూ ఉన్నారు. దేశానికి రైతన్న అయితే రైతన్న ప్రాణదాత, అదే రకంగా నేతన్న మానదాత. కాబట్టి ఇవి రెండు ఇవి రెండు రెండు కళ్ళ లాంటివి సమాజంలో. కాబట్టి రెండింటిని కాపాడేటువంటి ఆ వ్యవస్థ ప్రభుత్వం దగ్గర ఉండాలి. కాబట్టి ఒక మంచి ఆలోచన చేయండి. ఈ వెంబడే మరి ఇప్పుడు ఇక్కడ మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి మనకు సంబంధించినటువంటి కేటీఆర్ మన ఎమ్మెల్యే గారు, ఇంతకుముందు వస్త్ర పరిశ్రమకు సంబంధించిన మంత్రి గారు, మరి వెంబడే ఇట్లాంటి విషయాలు మన అసెంబ్లీలో ప్రస్తావించి మరి ఒక సరైన ఒక మార్గం తీసి ఈ వస్త్ర పరిశ్రమ మనుగడ కొనసాగే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉండాలి, మీ ప్రయత్నాలు ఉండాలి. తప్పకుండా పరిశ్రమ మనుగడకు మీ యొక్క విద్యుదకమైనటువంటి సహకారాన్ని అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటాం.